అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము మన మెదక్ పట్టణంలో ఎస్పెషల్లీ దివ్యాంగుల కోసము ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో యొక్క ముఖ్య ఉద్దేశం అంటే అలింకో వాళ్ళని, సో అలింకో అనే సంస్థను కూడా మనం ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే డిజేబుల్డ్ వచ్చినారో మరి వాళ్ళందరినీ కూడా ఒకసారి చెక్ చేసి, సో ఆ సంస్థ ద్వారా కానివ్వండి, ఇతర ఎవరైనా స్వచ్ఛంద సంస్థల ద్వారా కానివ్వండి, సో వాళ్ళకి వాళ్ళ డిజబిలిటీకి అనుగుణంగా ఎవరికైనా హియరింగ్ ఎక్విప్మెంట్స్ కావాలనుకుంటే ఆ హియరింగ్ ఎక్విప్మెంట్స్, ఇంకెవరికైనా ఆర్టిఫిషియల్ లింబ్స్ లాంటివి ఏమైనా కావాలనుకుంటే అవి, ఎవరికైనా వీల్ చైర్స్ కావాలనుకుంటే అవి. చాలామంది ఇప్పుడు డిమాండ్ ఏంటంటే వాళ్ళు బ్యాటరీ ట్రైసైకిల్స్ అడుగుతూ ఉన్నారు. సో అట్లా ఎవరైనా బ్యాటరీ ట్రైసైకిల్స్ అవసరం అయితే వాళ్ళకి బ్యాటరీ ట్రైసైకిల్స్, సో అటువంటివన్నీ కూడా ఒకసారి అసెస్మెంట్ చేసుకొని మరి అలింకో సంస్థ ద్వారా కానివ్వండి, మరి వేరే సంస్థల ద్వారా కానివ్వండి, వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా అంటే వాళ్ళ ఉంటున్న జీవితంలో కొద్దిగా ఏమైనా మార్పు తెచ్చే విధంగా ఏమన్నా మనకి హియరింగ్ ఎక్విప్మెంట్స్ అంటే ఏదో ఒక ఎక్విప్మెంట్, సో డిజబిలిటీకి ప్రకారంగా ఎక్విప్మెంట్స్ ఇప్పించడానికే ఈ ప్రత్యేక ఏర్పాటు, ఈ క్యాంపు పెట్టడం జరిగింది.